అమ్మ మిమ్మల్ని చూసుకుంటూ ఎలా బతికిందో నేను కూడా అలాగే బతికేస్తాను మావయ్య.
తెలియక నేను చేసిన తప్పుకి అన్యాయంగా నువ్వు కష్టపడకూడదమ్మా. ఉన్నంతకాలం మనశ్శాంతిగా బతకడానికి మరో పెళ్లి చేసుకోవటం తప్పు కాదమ్మా. ఇప్పుడు కూడా నిన్ను పిల్లాజల్లా కోసం చేసుకోమనడం లేదు. మేం పోతే నీకు తోడెవరుంటారమ్మా?
బావే, ఈశ్వర్ బావే తన ఫ్రెండ్కి బహుమతిగా ఇచ్చిన బుక్లో ఈశ్వరి ఈశ్వరి అని నా పేరే రాశారు మావయ్య. తప్పకుండా నా కోసం వస్తారు. నా మీద ప్రేమ లేకపోతే నా పేరు ఎలా రాస్తారా చెప్పండి?
నాకు మాత్రం వాడెప్పటికీ రాడనిపిస్తోంది.
లేదు మావయ్య, నాకు నమ్మకం ఉంది.
ప్రభు, ఒక మెయిల్ వచ్చిందిరా.
విషయం ఏంటో చెప్పరా.
3 ఏళ్ల ముందు గణేష్ లండన్ నుంచి ఆఫీస్ టూర్ వెళ్ళినప్పుడు సాస్వే అనే చోట ఈశ్వర్ని కలిసాట. I believe it's near Geneva.
Geneva?
Family ఎక్కడని అడిగితే ఇండియాలో ఉంది, వచ్చే నెల ఇండియాకి వెళ్ళి సెటిల్ అవుతానని చెప్పాట.
అబద్ధం రా.
మళ్ళీ 7 మాసాల తర్వాత అదే ఊళ్ళో సూపర్ మార్కెట్లో కలిసాట. ఇండియాకి వెళ్ళలేదా అని అడిగితే వైఫ్ని ఇక్కడికే తీసుకొచ్చానని చెప్పాట.
అది కూడా అబద్ధమే, రాస్కల్.
హలో
మాలు, ప్రభుని.
హే ప్రభు, బాగున్నావా?
గణేష్ మెసేజ్ పంపించాడు. 3 ఏళ్ల క్రితం ఈశ్వర్ని జెనీవాలో చూశాట. వాడిని ట్రేస్ చేయడానికి నీకు ఎన్నాళ్ళు పడుతుంది?
At least 3 months.
అయ్యో,
వాడిని ఇక్కడ కనిపెట్టడం అంత ఈజీ కాదురా. కావాలంటే నువ్వు రా.
నేను అక్కడికి వచ్చి
నువ్వు రా, మా ఆయన నీకు హెల్ప్ చేస్తారులే.
ఓకే.
హే, ఎప్పుడొచ్చారు? ఇంత సైలెంట్గా నుంచున్నారే, రండి. ఏంటి విషయం?
ఈశ్వరుండే చోటు తెలిసింది. వాడి కోసం ప్రభు ఫారెన్ వెళ్తున్నాడు.
నిజంగానా?
నిజమే ఈశ్వరి, నిజంగానే.
నేను నమ్మలేకపోతున్నాను. Thanks.
నేను నేరుగా ఇండియన్ ఎంబసీకి వెళ్ళు, అక్కడ ఉన్న రికార్డ్స్ అన్ని చెక్ చేయి, మిగతావన్నీ తర్వాత చూసుకోవచ్చు. ఓకే?
ఓకేరా.
Passengers attention. This is the final call for all the passengers traveling by Swiss Air 525 to Zurich. You are requested to immediately board the flight. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
ఇది ఇవ్వడానికి వేరే టైమే దొరకలేదా?
ఇది మా బావ కనిపించినప్పుడు ఆయనకి ఇవ్వండి.
ఎందుకు?
పుస్తకం నిండా ఈశ్వరి ఈశ్వరి అని రాసి ఎందుకు తనని వదిలొచ్చావని అడగండి.
అయ్యో ఈశ్వరి, ఇది ట్రైన్లో నేను రాసింది.
ఇండియన్ ఎంబసీలో ఉన్న ఫైల్స్ అన్నీ చూశాను. ఈశ్వర్ అన్న పేరుతో ఒక్కరు కూడా లేరు. కానీ ఆఫీసర్ వాళ్ళు చెప్పారు, పేరు రిజిస్టర్ చేసుకోకుండా చాలామంది ఉన్నారట.
Ja, es gibt einige Inder. Ich habe schon einige da drüben gesehen.
ఇతను చూసినట్టు జ్ఞాపకం లేదంటున్నాడు. ఇక్కడికి వచ్చి ఇండియన్స్ అందరూ ఇలాగే ఉంటున్నారట. అదృష్టం బాగుంటే మీ ఫ్రెండ్ అడ్రస్ ఇక్కడ దొరకచ్చు.
ఛే, అందరూ నెగిటివ్గానే చెప్తున్నారు.
మీ స్వామి వారితో చెప్పి ఆయన నా దగ్గరకు వచ్చేలా చేయి.
రేయ్ ఈశ్వర్, ఈశ్వర్!
అరే ప్రభు, ట్రాఫిక్ రా, జాగ్రత్త.